Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ ఫిఫ్టీ వన్. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెంటనే శివకి కొన్ని పనులు పురమాయించి జ్ఞానకు కాల్ చేసి విషయం చెప్పాడు అభయ్. తను మీటింగ్కి అటెండ్ అవుతాను అంది ఇంట్లో నుంచే జ్ఞాన. ఫాస్ట్గా రెడీ అయ్యి ఓపిక తెచ్చుకుని ల్యాప్టాప్ ముందు వేసుకుని కూర్చుంది. యశ్విన్ నుంచి ఫోన్ కాల్ రావడం చూసిన జ్ఞానకి బ్రుకుటి ముడిపడింది. ఫోన్ సైలెంట్లో పెట్టేసి మీటింగ్కి అటెండ్ అయింది. షేర్ హోల్డర్స్ నుంచి వచ్చిన సలహాలు ఇస్తున్నారు, నచ్చినట్టు చెప్తున్నారు. అవన్నీ నచ్చలేదు జ్ఞానకి. అభయ్ వైపు చూడగానే సైగ చేశాడు. మనకుంది వన్ మంత్ టైం, కానీ టూ మంత్స్ పడుతుందని మన అంచనా. ఈ నెల రోజుల టైంలో రెండు నెలల వర్క్ మనం చేయాలి అంది జ్ఞాన. అదెలా సాధ్యం అని అడిగాడు సదరు షేర్ హోల్డర్. ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేయడానికి రానివారు తమ దాకా సమస్య వస్తే తుచ్చమైన సలహాలన్నీ ఇస్తూ ఎక్కడ డబ్బు పోతుందో అనే భయంతో ఎవరేం చెప్పినా లొంగిపోయే వాళ్ళంటే జ్ఞానకి అసహ్యం. రోజు అంతా ఎంప్లాయీస్ వర్కర్స్ కావాలని పేపర్స్ మీడియాలో వేయించండి. రేపటిలోగా సెలక్షన్ అయిపోవాలి. రికమెండేషన్ పర్సన్స్ కాకుండా కాస్త టాలెంటెడ్ పర్సన్స్ని తీసుకోండి క్విక్ అంది జ్ఞాన. అప్పుడేం చేయాలి అని అడిగారు మరొకరు. వీళ్ళని ఎవర్రా బాబు ఇక్కడ కూర్చోబెట్టింది, ఉట్టి దద్ది మొహాలు అని మనసులో అనుకున్నాడు అభయ్. డే టైం ఎంత వర్క్ జరుగుతుందో నైట్ టైం కూడా అంతే వర్క్ జరగాలి. అందరి వైపు చూసింది జ్ఞాన. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ అవుతుందంటారా అని అడిగారు మరొకరు. తప్పకుండా అవుతుంది, మనకి రెండు నెలల సమయం కూడా పట్టదు. ఆల్మోస్ట్ అయిపోయే ప్రాజెక్ట్ ఏదో చిన్న తేడా వచ్చిందంతే. ఈ ప్రాజెక్టు సక్సెస్ అయితే అందరికీ బోనస్ ఇస్తామని చెప్పండి, వారి కష్టం మనకెందుకు అని అంది జ్ఞాన. అది అందరికీ కరెక్ట్గానే అనిపించి తలూపారు. మీటింగ్ ముగించేసరికి ల్యాప్టాప్ క్లోజ్ చేసింది. చైర్లో వెనక్కి వాలింది. ఖచ్చితంగా ఇది విశ్వనాథ్ అని పనని ఆమె కనిపెట్టేసింది. దాదాపు పూర్తయిన ప్రాజెక్ట్ ఇలా ఆగిపోవడం ఇలా ఎప్పుడూ జరగలేదు. అంటే తన కంపెనీలో కూడా విశ్వనాథ్ మనుషులు ఉన్నారు. ఏం చేయాలని ఆలోచిస్తుంది జ్ఞాన. ఫోన్ వైపు తల తిప్పి చూడగానే బోల్డ్ అన్ని మిస్డ్ కాల్స్ కనిపించాయి ఆమెకి. యశ్విన్ ఇప్పుడు చేస్తున్నాడేంటి వీడు, తండ్రి చేసినవి చాలేదా అనుకుని కాల్ లిఫ్ట్ చేసింది జ్ఞాన. హాయ్ జ్ఞాన అన్నాడు యశ్విన్. హలో యశ్విన్ ఆమె మామూలుగా చెప్పింది. యష్ అనొచ్చు కదా జ్ఞాన, ఎందుకు కాల్ చేశావు ఆమె సూటిగా అడిగింది. ఎలా ఉన్నావు యశ్విన్ అడిగాడు. బాగోలేను, ఈ మధ్య యాక్సిడెంట్ అయింది, ప్రస్తుతం బెడ్ రెస్ట్లోనే ఉన్నాను అని అంది జ్ఞాన. ఈ మధ్య యుఎస్ నుంచి వచ్చాను, మీట్ అవుదామా యశ్విన్ అడిగాడు. ఎందుకు? మన మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ పోగొట్టుకోవడానికి ఒక అవకాశం ఇవ్వు జ్ఞాన అని అడిగాడు యశ్విన్. ఇప్పుడు అవన్నీ పోగొట్టిన ఉపయోగం లేదు యశ్విన్, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అని అంది జ్ఞాన. What? Yashwin అదిరిపడ్డాడు. అవును, నాకు అలసటగా ఉంది, పడుకోవాలి. కాల్ కట్ చేసి అక్కడే బెడ్ మీద వాలిపోయింది జ్ఞాన. ఆ రోజు లంచ్కి కూడా రాలేదు అభయ్. జ్ఞానకి కాల్ చేసి విషయం చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. ఆమె ఇంట్లో నుంచి వర్క్ చేస్తుంటే అతడు ఫీల్డ్కి వెళ్ళి ప్రాబ్లం చూస్తున్నాడు.
స్టాఫ్ అంతా ఉత్సాహంగా పనిచేయడం మొదలుపెట్టారు. ఆ రోజు ఎప్పుడో నైట్ వచ్చాడు. ఇద్దరు వర్క్ గురించి డిస్కషన్ చేసుకున్నారు చాలాసేపటి వరకు. తర్వాత రోజు జ్ఞాన కూడా ఆఫీస్కి వెళ్ళింది, ఆమె ఆరోగ్యం కుదుట పడడంతో. అప్పటికి ఇంటర్వ్యూస్ జరిగిపోయి ఉన్నాయి, సెలెక్ట్ చేశారు. పనులు వేగంగా జరుగుతున్నాయి. ఏజీఎం తప్పుకి క్షమాపణలు చెప్పుకున్నాడు. ఇదంతా ఎవరు చేపిస్తున్నారు? ఒకవైపు అది చూస్తూ మరోవైపు వర్క్ చూసుకుంటూ ఉన్నారు. మరో వారం రోజుల వరకు శరత్చంద్ర నుంచి కనీసం కాల్ కూడా రాలేదు. ఇద్దరిలో ఏదో కంగారు మొదలైంది. వర్క్లో ఇంప్రూవ్మెంట్ కనబడుతోంది. ఒకానొక రోజు అభయ్ మొబైల్కి కాల్ వచ్చింది. హలో, ఎవరు అని అడిగాడు అభయ్. అభి శరత్చంద్ర అనగానే తాతయ్య అన్నాడు సంతోషంగా. ఆ గొంతు గుర్తుపట్టి. అంతా క్షేమమేనా తాతయ్య? అసలు ఇన్ని రోజులు మాకు కనీసం కాల్ కూడా ఎందుకు చేయలేదు? అమ్మ ఎలా ఉంది? ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తున్నారా మీరు? ఎప్పుడొస్తున్నారు అని వరుస ప్రశ్నలు సంధించాడు అభయ్. అభయ్, నేను అమ్మని తీసుకుని మరో ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తానురా, ఆలోపు జాగ్రత్తగా ఉండండి అని ఒత్తి పలికాడు అభయ్. ఇద్దరు ఆ షీల్డ్ గురించి ఏమాత్రం మాట్లాడుకోలేదు. శరత్చంద్ర ఫోన్ ట్రేస్ చేస్తున్న విశ్వనాథ్ వాళ్ళ మాటలు వింటూనే ఉన్నాడు. అలాగే తాతయ్య, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. అమ్మ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతుందా అని అడిగాడు అభయ్. అవుతుంది అభయ్, చిన్న చిన్న కదలికలు వస్తున్నాయి, ఎప్పుడైనా కళ్ళు తెరవచ్చు అని డాక్టర్స్ చెబుతున్నారు అని అన్నాడు శరత్చంద్ర. అక్కడ జస్ట్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళిపోయాడని అర్థం చేసుకున్నాడు విశ్వనాథ్. కాల్ కట్ చేశాడు అభయ్. శరత్చంద్ర షీల్డ్ గురించి అడగకపోవడంతో కనీసం ఫోన్లో కూడా షీల్డ్ గురించి మాట్లాడకూడదని తెలుసుకున్నాడు అభయ్. సంతోషంగా జ్ఞాన గదిలోకి వెళ్ళాడు అతను. అతను వెళ్ళేసరికి స్నానం చేసి వచ్చినట్టుంది, ఫ్రెష్గా కనబడుతుంది. జుట్టు ముడిపెట్టుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో చూసుకుంటూ డోర్ లాక్ చేసి పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు అభయ్. అతన్ని ముందే చూసింది కాబట్టి ఏ రియాక్షన్ ఇవ్వలేదు జ్ఞాన. మెల్లిగా ఆమె టీషర్ట్ చాటుకి వేళ్లు పోనిచ్చి మునివెళ్లతో ఆమె నడుం మీద మీటాడు. భయం వేలేదా అని అడిగాడు ఆమె మెడ మీద ముద్దు ఇస్తూ. నువ్వు తప్ప నా రూంలోకి ఎవరొస్తారు, ఇంకెందుకు భయం అంటూ అతని చేతులు తీసేసింది జ్ఞాన. అతని వైపు తిరిగి చూసింది. ఆలోపు మళ్ళీ ఆమె నడుం మీదకి రెండు చేతులు చేర్చి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు అభయ్. ఎంతైనా మీకు గుండె ధైర్యం ఎక్కువే అన్నాడు అభయ్. చిన్నప్పటి నుంచి అంతే, నేను ఒంటరిగా ఉన్నాను కదా, అలవాటైంది. సరే కానీ చాలా సంతోషంగా ఉన్నట్టు కనబడుతుందా? తన మాటలతో అతను ఎక్కడ డిస్టర్బ్ అవుతాడేమోనని మాటలు మార్చేసి అతని మెడ చుట్టూ చేతులు వేసింది జ్ఞాన.
అసలు విషయం గుర్తుకు రాగా ఆమె నుదురుకి తన నుదురానించి, ఆ తాతయ్య కాల్ చేశారు, అమ్మ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతుందట, ఇంకో ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తారట అన్నాడు సంతోషంగా. అతని ముఖం వెలిగిపోతుంటే నిజంగా ఇది గుడ్ న్యూస్ అంది జ్ఞాన. రోజు తమరు నా రూమ్లోనే కదా ఉండేది, ఇవాళేంటి ఇక్కడికొచ్చారు? ఆమె కళ్ళల్లోకి చూశాడు అభయ్. ఫ్రెష్ అవడానికి వచ్చాను అంది జ్ఞాన అతన్నే చూస్తూ. ముందే చెప్తే నేను జాయిన్ అయ్యేవాడిని కదా అని అడిగాడు అభయ్. నెక్స్ట్ టైం చెబుతానులే, don't worry అన్న జ్ఞాన మాటలకి అతను కంగు తిన్నాడు. ఆమె నవ్వుకుంది. మీరు మరీ నన్ను ఆడేసుకుంటున్నారు తెలుసా అంటూ ఆమె చెంపల కిందగా చేతులు పోనిచ్చాడు అభయ్. నువ్వేమైనా తక్కువ? అతడి కళ్ళల్లో కనబడుతున్న భావాలకి మెల్లిగా కళ్ళు మూసేసింది జ్ఞాన. ముఖాన్ని ముందుకు పెట్టేసింది అప్రయత్నంగా. సుతారంగా ఆమె పెదవులలో తేనెలు సేవించి ఆమెను పూర్తిగా దగ్గరికి జరుపుకున్నాడు అభయ్. తన్మయత్వంలో మునిగిపోయి అతడిలో ఒదిగిపోయింది జ్ఞాన. మరి పెళ్ళెప్పుడు చేసుకుందాం అంటూ ఆమె మెడ మీద అతని పెదవుల దాడి మొదలుపెట్టాడు అభయ్. అయిపోయిందిగా. ఊపిరాడక అతన్ని వదిలి దూరం జరిగింది. ఆమెని గోడ కానించాడు వెంటనే. ఆమె పెదవుల ద్వారా దాహం తీర్చుకునే పనిలో పడ్డాడు అభయ్. అతన్ని నెట్టేసి అభి నిద్రొస్తుంది అంటూ బెడ్ వైపుకి చేరింది జ్ఞాన. అన్యాయం. ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కుని అతని కౌగిడిలో బంధించాడు. ఆమె నాజూకు శరీరం అతడిలో కొత్త ఆశలు రేపుతోంది. ఏది అన్యాయం? అతన్ని కవ్వించే ప్రయత్నం చేసింది జ్ఞాన. నిద్రపోవడం అన్నాడు అభయ్. నైట్ నిద్రపోవాలి తెలీదా అంది జ్ఞాన. ముందు చాలా చాలా ఉంది, మీకు తెలీదా అంటూ ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు అభయ్. అభి లే మీద నుంచి, అయిష్టం కనబడట్లేదు ఆమెను తన వశం చేసుకోవడానికి. ఆమె శరీరాన్ని వీణలా చేసుకుని అతని మునివేళ్లతో శృతి చేస్తూ కొత్త సరిగమలు పలికిస్తున్నాడు అభయ్. లైట్ వెలుతురులో పోటీ పడుతున్న ఆమె శరీర కాంతికి అతని కళ్ళు చెదిరాయి. దేవకన్య కాదు అనుకోకుండా ఉండలేకపోయాడు. తనువుల సరిగమలు మొదలయ్యాయి. ఆ రాత్రి మెల్లిగా కరిగిపోతోంది. మొదటిసారి కాని ఆ ప్రణయం అంతకంటే అద్భుతమైన భావన కలిగించింది ఇద్దరిలో సరికొత్తగా. కథ కొనసాగుతోంది. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను వీడియో ఇచ్చిన వెంటనే మీకు వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి, మర్చిపోకండి. Thank you for watching this video.